పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రెండవ సమూయేలు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం ఇరవైవ వచనం వచనం బెనాయా అనేటటువంటి వ్యక్తి మంచు కాలమందు బావిలో దాగున్నటువంటి ఒక సింహమును చంపేశాడని వాక్యం సెలవిస్తారు. సింహము అరణ్యములో ఉంది, సింహము గుహలో ఉంది, అది సహజం. సింహం బావిలో ఉంది. బావిలో నీళ్ళు ఉండాలి, కానీ బావిలో ఆ నీళ్ళలో చేపలు ఉండాలి, జలచరాలు ఉండాలి. బావిలో సింహం ఉందంటే ఆ బావిలో నీళ్లు లేవు అని దాని అర్థం. నన్ను బాగా గమనించాలి. బావి సంఘానికి సాదృశ్యం. ఆ బావిలోటి నీళ్లు ఎందరు తోడినా ఎందరు త్రాగినా ఆ బావిలో ఊట ఊబుకుతూ ఉంటుంది. ఆ ఊరు జనమంతా కూడా ఆ బావి నీళ్లు త్రాగి బ్రతుకుతూ ఉంటారు. సంఘము బావి. ఆ సంఘంలో నీళ్లు ఉండాలి. ఆ నీళ్లు దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క ఆత్మ ఆ బావిలో ఉండాలి. ప్రస్తుతం అది మంచు కాలం. మంచు కాలం అంటే ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు రెండులో అంటాడు, నా ఉపదేశము మంచు వలె అని చెప్పాడు. అనగా దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా ప్రస్తుతం దేవుడు వాక్యాన్ని మంచులాగా కురిపిస్తూ ఉన్నాడు. ఎక్కడ చూసినా వాక్యాలే, ఎక్కడ చూసినా ఉజ్జీవ కూటాలే, ఎక్కడ చూసినా స్వస్థత సభలే, ఎక్కడ చూసినా రక్షణ సువార్త సభలు, ఎక్కడ చూసినా ఉపవాస కూటాలు మంచులాగా కురుస్తూ ఉంది. వర్షాకాలం ఒక దగ్గర వర్షం కురిస్తే ఇంకొక దగ్గర వర్షం కురవకపోవచ్చు. మంచు కాలం ఆ దేశమంతా ప్రదేశమంతా ఒకే పర్యాయం మంచు కురుస్తూ ఉంటారు. ప్రస్తుతం మంచు కురుస్తున్న కాలం. ఈ మంచు కురుస్తున్న కాలంలో బావిలో సింహం ఉంది. మీ సంఘంలో నీళ్లు లేకపోతే, వాక్యం లేకపోతే, పరిశుద్ధాత్మ లేకపోతే అందులో సింహము దాగి ఉంటుంది. అందులో దాగున్న సింహం యేసుప్రభుల వారు కాదు, యేసుప్రభుల వారు కాదు. అందులో దాగున్న సింహం సాతానుడు. నన్ను గమనించవలసిన విషయం, దాని అర్థం ఏమిటంటే బావే, అందులో సింహం ఉంది. దాని అర్థం సంఘాన్ని ఈ రోజున సాతానుడు పరిపాలన చేస్తున్నాడని దాని అర్థం. సంఘాలలో ఎన్నో తప్పుడు బోధలు, తప్పుడు సిద్ధాంతాలు, తప్పుడు హెచ్చరికలు, సంఘాలలో ఎన్నో పనికిరాని తర్కవాదాలు, ఎన్నో ఎన్నో ఈ రోజున సంఘాలలో సాతానుడు బావిలో దాగున్నాడు.
దయ దేవుని పిల్లలుగా మీకు నా మనవి, మీ సంఘంలో నీళ్లున్నాయా? మీ సంఘంలో సింహం ఉందా? ఆలోచన చేయాలి. అయితే బెనాయా అనేటటువంటి వాడు, బెనాయా బెనాయా అనేటటువంటి మాటకు అర్థం జ్ఞానం ఉన్నవాడు అని అర్థం. జ్ఞానం ఉన్నవాడు అంటే బైబిల్లో యోబు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది చెప్తాది, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలమని. అనగా జ్ఞానమున్నవాడంటే దేవుని యందు నిజంగా భయము భక్తి కలిగిన వాడు సంఘములో ఉన్న సింహాన్ని చంపేస్తాడు. దేవుని యందు భయము భక్తి ఉన్నవాడు. కొంతమందికి దేవుడంటే భయం ఉంది, భక్తి లేదు. కొంతమందికి దేవుడంటే భక్తి ఉంది, భయం లేదు. భయము భక్తి ఉంటే బావిలో దాగున్న సింహాన్ని చంపేస్తాడు. బావిలో దాగున్నటువంటి సింహము చావకపోతే యూదాగోత్రపు సింహం వచ్చినప్పుడు ఆ బావిని చూసి, ఆ సంఘాన్ని చూసి ప్రభులు వారు ప్రక్కకెళ్ళిపోతాడు. ఆలోచించండి, యేసుక్రీస్తునే యూదాగోత్రపు సింహం ఉంటే ఏం జరుగుతుందో తెలుసా? ప్రజలు పశ్చాత్తాపపడుతూ ఉంటారు, ప్రజలు రోదిస్తూ ఉంటారు, కన్నీరు కారుస్తూ ఉంటారు. వారు చేసిన తప్పిదం విషయమై విరిగి నలిగిన మనసు మనసుతో ప్రభులు వారికి మొరపెడుతూ ఉంటారు. ప్రజలు పరిశుద్ధత కొరకు ప్రాకులాడుతూ ఉంటారు. ప్రజలు సర్వశక్తిమంతుడైన దేవుని వాక్య ప్రకారంగా జీవించేవారుగా మార్చబడుతూ ఉంటారు. దయచేసి గమనించాల్సింది, బావిలో యూదా గోత్రపు సింహమా, బావిలో సాతాను అనే సింహమా, ఎవరున్నారో చూడాలి. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ఎంతో దేవుడు ప్రేమించే ఈ స్థలంలోకి మనల్ని దేవుడు తీసుకొచ్చాడు. ప్రతి మాట జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ నుండి మీరు వెళ్ళేటప్పుడు సంఘానికి తల్లిలాగా వెళ్ళాలి. ఇక్కడ నుండి మీరు వెళ్ళేటప్పుడు సంపూర్ణమైన సువార్త ప్రకటించేవాడుగా వెళ్ళాలి. ఇక్కడ నుండి మీరు వెళ్ళేటప్పుడు మీ ప్రక్కన ప్రభువు నిలబడి నిన్ను బలపరిచే బలపరిచేటట్టుగా ప్రభుని తీసుకొని వెళ్ళాలి. ప్రభు నిన్ను బలపరుస్తూ ఉంటే నీ ఆలోచనలు బలమైనవి, నీ తలంపులు బలమైనవి, నీ మాటలు బలమైనవి. సంఘంలో ప్రతి బలహీనుడు బలపరచబడుతూ ఉంటాడు.
సంఘంలో ప్రతి వ్యక్తి బలపరచబడుతూ ఉంటాడు. దయచేసి గమనించవలసిన విషయం, ప్రభువు నీ ప్రక్కన నిలబడకపోతే సాతానుడు వచ్చి నీ ప్రక్కన నిలబడతాడు. నీవు చేస్తున్న పరిచర్యను అంతటినీ పాడు చేస్తాడు, పనికి రాకుండా చేస్తాడు. ప్రజలు ఒకవేళ ఆహా ఓహో అని అనొచ్చు, అయితే ప్రభు సంతోషించకపోవచ్చు. దేవుని సన్నిధానంలో ఈ వాక్యాలను మీ ముందు ఉంచుకొని దయచేసి మిమ్మల్ని మీరు పరీక్ష చేసుకోండి. నా ఆలోచన, నిన్ను బలపరిచే యూదా గోత్రపు సింహము నీ ప్రక్కనుంటే సంఘం అనే బావిలో సాతానుడనే సాతానుడనే సింహము ఉండే ప్రసక్తిలే. ఆ సంఘంలో నీళ్లుంటాయి, ఆ సంఘంలో నీళ్లుంటాయి. ఆయన చెప్పాడు కదా బోయసు, రూతు వేరొక పొలంలోనికి వెళ్ళొద్దు, నా పనివారు నీళ్లు తీసుకొచ్చి పెట్టారు, ఆ కుండలోటి నీళ్లు నీవు త్రాగు అని చెప్పాడు. నీ సంఘం ఈ రోజున బావి నీళ్లున్న బావిలాగా ఉండాలి. నీళ్లున్న బావిలాగా. నీళ్లు లేకపోతే సంఘం సాతానుడు అందులో కూర్చొని మిమ్మల్ని పరిపాలన చేస్తాడు. సంఘాన్ని నిక్కి చూసే ఆడసింహంలాగా తయారు చేయాలి. దయచేసి గమనించాల్సింది, ఆ శ్రేష్టమైన రీతిగా సంఘం నిలబడాలి. నిక్కి చూసి ఎక్కడ వేటుందో, ఎక్కడ తనకు ఆహారం దొరుకుతుందో అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్తాది. భర్త మీద సనుక్కోదు ఆ ఆడసింహం. ఎంతసేపు, దయచేసి గమనించాల్సింది, ఎంతసేపు ఆడసింహం తన భర్తకు కూడా ఆహారాన్ని సంపాదించుకొచ్చి పెడతాది. తాను కన్న పిల్లలకి కూడా ఆహారాన్ని అదే సంపాదించుకొచ్చి పెడతాది. ఆడసింహంలాగా సంఘం తయారు కావాలి. ఆడసింహంలాగా సంఘం తయారు కావాలి. ఎప్పుడు ఆ రీతిగా అవుతుంది? నీ ప్రక్కన ప్రభు నిలిచినప్పుడు. చాలామంది అంటారు, నేను ఫలానా వారి ప్రక్కనుంటే నాకు గుర్తింపు ఉంటుందని. జనం నిన్ను గుర్తించవచ్చు, ప్రభు గుర్తింపు పోతుంది. చాలామంది ఆలోచన, ఫలానా సేవకుడు నాకు తెలుసు, ఫలానా సేవకురాలు నాకు తెలుసు అని. దయచేసి గమనించాల్సింది, ఆరు వీరు తెలిసేది కాదు. ప్రభువు నీకు తెలుసా? ప్రభువు నీకు తెలుసా? ఆయన నీ ప్రక్కన నిలబడ్డాడా? ఏ ఏ విషయాలలో ఆయన నిన్ను బలపరుస్తున్నాడు? ఆర్థికంగానా, ఆరోగ్యంగానా, ఆత్మీయంగానా? ఏ ఏ విషయాల్లో ఆయన నిన్ను బలపరుస్తూ నీ ముందున్న సంఘాన్ని నీవు బలపరిచేటట్టుగా చేస్తున్నాడు? అందరూ కళ్ళు మూసుకుందాం.